5,575 కోట్లు రైతు బంధు వేశాం. సీఎం డిప్యూటీ భట్టి విక్రమార్క 2 రోజులలో ఆర్థిక సాయం చేస్తాం. పంట నష్టంపై మంత్రి తుమ్మల 10,000 ఇస్తామని ప్రకటన. కొంచెమన్నా ఈ ఇద్దరు మంత్రులకు మాట్లాడడానికి కనీసం ఆ నోరెట్లొస్తుందో నాకు అర్థమైతలేదు. అయ్యా రాష్ట్ర డిప్యూటీ మంత్రి భట్టి విక్రమార్క గారు అయినా తుమ్మల నాగేశ్వరరావు, మీ ఇద్దరిని నేను ఏం చేస్తా అంటే మీ కార్లో పోదాం అంటే మీ కార్లో పోదాం, లేదా ఆటోలో పోదాం అంటే ఆటోలో పోదాం, బస్సులో పోదాం అంటే బస్సులో పోదాం. మీరు ఏ జిల్లా పేరు చెప్తారో ఆ జిల్లాకు వస్తా. ఇప్పటి వరకు మీరు వేసిన రైతు బంధు మొత్తం పడలేదు. బీ కేర్ఫుల్. నేను చెప్పేది నేను మంచిగా చెప్తున్నా, మాటలతో చెప్తున్నా, నేను బరాబర్ చెప్తున్నా. రైతులకు మీరు ఇప్పటి వరకు రైతు బంధు వేయలే బిడ్డలారా అని ఊపదంపుడు ఉపన్యాసాలు మీ నోరికి ఏదొస్తే అది మాట్లాడకండి. మీరు మంత్రి పదవిలో ఉన్నా, సీఎం ముఖ్యమంత్రి పదవి ఎవడున్నా కూడా నేను ఓటర్ను బై నేను అడుగుతా, బరాబరి అడుగుతా అంటుంది తెలంగాణ సమాజం. ఏం సమాధానం చెప్తారు వీళ్ళట? 5,575 కోట్లు రైతు బంధు ఎవరికి వేసినావో చూపెట్టు. కొంతమందికి వేసి అయిపోయిందా? మొత్తం మిగతా రైతులకు వేయవా? ఆహా, మిగతా రైతుల పరిస్థితి ఏంది తెలంగాణలో? మిగతా రైతుల పరిస్థితి ఏంది తెలంగాణలో? కేవలం 5,575 కోట్లు వేసినంత మాత్రాన అయిపోతుందా? 60 లక్షల మంది రైతులు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు కదా, చాలా మందికి పడలే. రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రోజు 1 లక్ష తక్కువ తక్కువ 1000 కాల్స్ వస్తున్నాయి, 1000 కాల్స్ వస్తున్నాయి. అన్నా రైతు బంధు వల్లే, అన్నా రైతు బంధు వల్లే, అన్నా రైతు బంధు వల్లే అని. ఏమనుకుంటున్నారు? ఏమన్నా ఇంట్లో బూజు దులిపినట్టు ఓ 2 వ్యాఖ్యలే అనగానే అయిపోతుంది అనుకుంటున్నారా? You are a deputy minister, deputy CM అండి మీరు. ఆయన మినిస్టర్, ఇంకో ఆయన, ఇద్దరు ఖమ్మం జిల్లాకు సంబంధించిన నేతలే. ఇజ్జత్ పోతుంది మీరు మాట్లాడుతుంటే, నాకే సిగ్గు అనిపిస్తుంది. అరే నాయన, ఓ పక్కన రైతులందరూ రైతు బంధు వాళ్ళే అంటే 5,575 కోట్లు వేసినామంటే మీ ఇంట్లోకి వెళ్ళేసిలా, మీ నట్టింట్లోకి వెళ్ళేసిలా, దేంట్లోకి వెళ్ళేసిలా మీరు? కొంచెం అన్నా సోయి లేకుండా మాట్లాడితే ఇక ఏమనాలి? ఏమనాలి? ఒకసారి మీరే ఆలోచించుర్రి, ఏం జరుగుతున్నది?